అమ్మవారికి సంబంధించిన ఒక పవర్ఫుల్ పరిహారం ఇది. శుక్రవారం రోజు చేయాలి. వందలు, వేలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పనిలే. చెప్పిన విధంగా మీరు పరిహారం చేస్తే మీ యొక్క క్షోభ, మీ యొక్క బాధ, మీ యొక్క శరణాగతి ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంటేజ్ అమ్మ వింటుంది. మీకు hundred percentage the best resolution very soon ఆమె ఇస్తుంది. మీకు లైఫ్లో ఎటువంటి ఛాలెంజ్ ఉన్నా, అది డబ్బు కావచ్చు, ఆరోగ్యం విషయం కావచ్చు, రిలేషన్షిప్ ఇష్యూ కావచ్చు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయానికి సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఎలాంటి ఛాలెంజ్ ఉన్నా, ఇబ్బంది ఉన్నా, అవరోధాలు ఉన్నా, అడ్డంకులున్నా చెప్పిన విధంగా శుక్రవారం రోజు ఈ పరిహారం మీరు ఆచరించగలిగితే I'm telling you, you will see the result. మరి దీనికి సంబంధించిన మేజర్ హిడెన్ సీక్రెట్స్ని ఈ వీడియోలో రివ్యూ చేయడానికి ప్రయత్నిద్దాం అమ్మవారి ఆశీర్వాదాల ద్వారా. సో లాస్ట్ వరకు శ్రద్ధగా వినండి, స్టే ట్యూన్డ్, గుర్తుపెట్టుకోండి. Remember one thing you all have, అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి.
నమస్తే వంశీ గారు.
ఆత్మ నమస్కార్.
యాక్చువల్లీ దసరా వచ్చేసింది.
ఎస్
సో అమ్మవారి రోజులు నవరాత్రులు చాలా అద్భుతంగా చాలామంది స్త్రీలందరూ చాలా హ్యాపీగా చేస్తుంటారు.
ఎస్ ఎస్ ఎస్
దాండి ఆడారు, బతుకమ్మ, దసరా అన్నీ అమ్మవారివే. సో ఖచ్చితంగా అమ్మ ఆది పరాశక్తి అంటారు.
ఎస్
మన కన్న తల్లి ఎంత మనకి మేలు చేస్తుందో అమ్మవారిని దర్శించుకున్న, అమ్మవారికి దీపం పెట్టి పూజ చేసుకున్నా కూడా అంతే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయంటారు.
ట్రూ.
అలాంటిది ఎంతోమంది జెండర్తో సంబంధం లేకుండా చాలా ఆరోగ్యపరంగా అవ్వచ్చు, అప్పుపరంగా అవ్వచ్చు, ఏదో ఒక దుఃఖం, బాధ, తెలియని బాధ, చెప్పుకోలేని బాధ ఎంతోమంది ఎన్నో రకాల వేస్లో అనుభవిస్తూనే ఉన్నారు, అనుభవిస్తున్నారు కూడా.
ఓకే.
అలాంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా, హ్యాపీగా అప్పు బాధలన్నీ పోయి వాళ్ళ లైఫ్లు ప్రశాంతంగా సాగాలి అంటే ఎలాంటి పరిహారం అమ్మవారికి చేసుకుంటే బాగుంటుంది?
పేరులోనే ఉంది దుర్గమ్మ. దుర్గమ్మ అంటే దుర్గతులని బయటకు తీసేసే అమ్మ. దుర్గతులు అంటేనే నెగిటివ్స్, ఛాలెంజెస్, ఇబ్బందులు, అవరోధాలు, అడ్డంకులు. సో ఎలాంటి ఛాలెంజ్ ఉన్నా ఆ ఛాలెంజ్ని మీ శరీరం నుంచి, మీ యొక్క ఆత్మ నుండి బయటకు తీసుకొని పంపించే శక్తి అమ్మవారికి మాత్రమే ఉంది. సో దీనికి సంబంధించిన మేజర్ హిడెన్ సీక్రెట్స్ని will decode.
Sure.
Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుర్గాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్ర నమః, ఓం ఐం హ్రీం క్లీం చాముండే విచ్చే. అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, నవగ్రహాలకి నా హృదయపూర్వక సర్వదా కృతజ్ఞాభివందనం. అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి. ఆత్మ నమస్కార్. నేను మీ Vibrant Sri Vamsi. Coming to the topic, అమ్మవారికి సంబంధించిన ఒక పవర్ఫుల్ రెమెడీ ఉంది, will decode. Point number one, అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు మనం పసుపు, కుంకుమ, పూలు, కాయలు, పళ్ళు, కాయలు ఇవన్నీ కామన్గా పట్టుకెళ్తాం. వీటితో పాటు ఇంట్లో ఒక ఒక చిన్న ప్రసాదం అనుకోవచ్చు. ఇది చేసి మీరు అమ్మవారికి ఇస్తే I'm telling you great result. ఇది ఒక బిగ్గెస్ట్ స్పిరిచువల్ ప్రాక్టీస్. మన నేను యూట్యూబ్లో ఒక లక్ష రెమెడీలు చెప్పుంటా, దాన్ని జల్లెడ పట్టి ఫిల్టర్ చేస్తే టాప్ టెన్లోకి ఇది వచ్చేస్తుంది. One of the powerful remedy. First ఏం చేయాలా, అమ్మవారి గుడికి వెళ్ళి, మళ్ళీ మనకి చాలామందికి డౌట్స్, ఎల్లం తల్లి టెంపుల్కి వెళ్ళాలా, పోచం తల్లి టెంపుల్కి వెళ్ళాలా, మైసమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలా, పక్కనే లక్ష్మీదేవి గుడి ఉంది ఆ టెంపుల్కి వెళ్ళాలా అని మనకు చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఆదిశక్తి, పరాశక్తి, లోకమాత, జగన్మాత, భద్రకాళి, మహాకాళి, కపాలిని అంతా ఒక్కలే. The forms of gods are different but the energy is same. A temple మీకు నమ్మకం అనిపిస్తుందో, ఏ టెంపుల్కి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందో, ఆ అమ్మవారి ఎనర్జీ మీరు ఎక్స్పీరియన్స్ అవుతారో ఆ టెంపుల్కి వెళ్ళండి. Point number one. Point number two, పదిహేను ప్రదక్షిణ చేయాలి. ధనాకర్షణ కలుగుతుంది పదిహేను ప్రదక్షిణ చేస్తే. జనరల్గా ప్రదక్షిణ ఎడం వైపు నుండి చేస్తాము. ప్రదక్షిణ చేసేటప్పుడు చేయకూడని అంశం ఏదైనా ఉంది అంటే కోరికలు కోరకూడదు. మన వాళ్ళు చేసిందంతా అదే. అసలు గుడికి వెళ్ళి ఏం స్టార్ట్ చేస్తాం? నాకు ఇల్లు ఇవ్వు, మంచి పిల్లాన్ని ఇవ్వు, మంచి పిల్లల్ని ఇవ్వు, మంచి ఉద్యోగాలను ఇవ్వు. అందుకే గుడిలో దేవుడు లేడు. అరే స్వామి ఈడు వస్తే చాలరా పెద్ద చెక్ లిస్ట్ పట్టుకుని వస్తాడు అని చెప్పి మనం గుడిలోకి ఎంటర్ అవుదాం చూడ, గంట కొట్టి అప్పుడే వెళ్ళిపోతాడు దేవుడు. గుడికి వెళ్ళి ఫస్ట్ అడగాల్సింది ఏంటో తెలుసా? శరణాగతి కోరాలి. తర్వాత క్షమాభిక్ష కోరుకోవాలి. తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేసి ఉంటాం. ఇలా అన్నా ఇక్కడ ఒక చేమ ఉండొచ్చు, తెలియకుండా చనిపోయా, ఒక ఆయుష్ను తీసేసా. ముందు మనం చేయాల్సింది శరణాగతి వేడుకోవాలా. సెకండ్ వన్ క్షమాభిక్ష కోరుకోవాలా. థర్డ్ వన్ అనుగ్రహం కోసం ఆరాటపడాలా. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏముంటుంది? అన్నీ ఉంటాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం కటాక్షం ఉంటే ఏమొస్తుంది? అన్నీ వస్తాయి. ఫస్ట్ చేయాల్సిన ఏంటి? ఈ మూడు కోరికలు చెక్ లిస్ట్ పక్కన పెట్టి ముందు ఈ మూడు మాట్లాడాలి ఏ టెంపుల్కి వెళ్ళినా. పాయింట్ నెంబర్ టూ, ప్రదక్షిణ ఎందుకు చేయాలి? చేసేటప్పుడు ఫస్ట్ చేయకూడదు ఏంటి అంటే ఎటువంటి కోరికలు కూడా కోరకూడదు.
కోరుకోకూడదు.
ఏమి చేయాలో ఆమె స్వరూపాన్ని విజువలైజ్ చేసుకొని మీకు ఏదో ఒక తెలిసిన మంత్ర చాంటింగ్ చేయండి. ఏ మంత్ర రాదా, అమ్మా కనకదుర్గమ్మ అన్నా చాలు. కలియుగం కొన్న బెనిఫిట్ ఏంటంటే నామ మంత్రం చాలు, అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. క్లియర్? అమ్మవారి మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ పదిహేను ప్రదక్షిణ చేయండి. అండ్ తరువాత గంట కొట్టాలి. అసలు ఎందుకు కొడుతున్నామో కూడా తెలియదు ఈ రోజుల్లో. కొంతమంది ఇట్లా, కొంతమంది ఇట్లా, ఎందుకు కొడుతున్నామో తెలియదు. పంచలోహాలతో తయారు చేసింది అది. ఎవరైతే మనస్ఫూర్తిగా లెఫ్ట్ హ్యాండ్ హార్ట్ చక్ర మీద పెట్టి ప్రేయర్ చేసుకొని గ్యాప్ ఇస్తూ త్రీ టైమ్స్ కొడితే దాని త్వర దాని ద్వారా వచ్చిన శబ్ద తరంగాలు సౌండ్ హీలింగ్ చేస్తుంది. మీ శరీరంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ కన్నుదిష్టి, నరదిష్టి, చెడు ప్రయత్నాలు, నజర్, ఆ ఒక్క వైబ్రేషన్ బయటికి పంపించేస్తుంది. ఓంకారానికి సరి అయిన వైబ్రేషన్ ఆ శబ్ద తరంగాల్లో ఉంది. కాబట్టి స్లోగా ఒక త్రీ టైమ్స్ మనం గంట కొట్టాలి. అండ్ then లోపలికి వెళ్ళి అర్చన చేయించుకుంటాం. ఎందుకు అర్చన చేయాలి? What we give అక్కడ నుంచి మల్టిపుల్స్ మనకు వస్తుంది కాబట్టి ఆ పూలు, పళ్ళు, కాయలు అన్నీ కూడా ఇస్తాం. ఇది కామన్గా చేస్తాం. కానీ ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇంట్లో బయలుదేరే ముందు తమలపాకు అంటాం కదా, తమలపాకుకి ఇరవై ఏడు నక్షత్ర లక్షణాలు ఉంటాయి. You can take మా ఈ ప్రపంచంలో ఏ చెట్టైనా తీసుకోండి, ఏదైనా పువ్వు అయినా ఉంటుంది, కాయ అని ఉంటుంది. బట్ తమలపాకు ఎటువంటి పువ్వు ఉండదు, కాయ కాయ ఉండదు. ఆ క్షీరామదనం తర్వాత వచ్చిన వేరే ఈ తమలపాకు చెట్టు లక్ష్మీ స్వరూపం అని కూడా చెప్పొచ్చు. అందుకే తాంబూలంలో మనం ఇచ్చేది తమలపాకు.
తమలపాకు.
మంగళ ద్రవ్యంలో మనం మంగళ ద్రవ్యాలు అంటాం, పసుపు, కుంకుమ, యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా మంగళ ద్రవ్యాలు. అందులో తమలపాకు కూడా ఒకటి. సో ఒక ఫ్రెష్ తమలపాకు తీసుకొని మూడిక చిగురు చిక్కాలి. అంటే ఫ్రంట్ పార్ట్, లాస్ట్ పార్ట్ ఇలా చిక్కుదాం, కిల్లి అంటాం కదా అట్లా. మధ్యలో చెక్క వేస్తాం.
ఆకు ఒక్క అంటాం కదా, ఆ చెక్క వేసి ఐదు లవంగాలు, ఐదు యాలకులు. ఐదే ఎందుకంటే పంచభూతాలకు సమేతం సంకేతం. లవంగాలు యాలకులు దైవ స్వరూపాలు, మంగళ స్వరూపం అంటాం. నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి లవంగానికి ఉంటుంది. Two hundred years back science prove చేసింది everything is energy, energy is everything. ఈ సృష్టిలో ఉన్న ఒక రాయికి, ఒక రప్పకి, ఒక గాలికి, చిన్న చిన్న అణువుకి కూడా ఒక ఎనర్జీ ఉంటుంది.
ట్రూ.
ఒక ఒక తమలపాకు, ఒక ఆకు ఒక్క, ఐదు లవంగాలు, ఐదు యాలకులు, ఒక జాజికాయ, ఒక జాపత్రి, ఇవన్నీ బిర్యానీ ఐటమ్స్ అంటాం. ఇదంతా కూడా కిల్లీలా చుట్టి అమ్మవారి గుడికి వెళ్లి పదిహేను ప్రదక్షిణలు చేయండి. బాడీ సహకరించకపోతే అట్లీస్ట్ మూడైనా చేయండి. చేయాల్సింది పదిహేను, ధనాకర్షణ కలుగుతుంది. పదిహేను ప్రదక్షిణ చేసి గంట కొట్టి అమ్మవారికి మనం ఏదైతే పళ్ళు, కాయలు, పసుపు, కుంకుమతో పాటు ఈ యొక్క తయారు చేసిన కిల్లి ఇది ఇవ్వండి. I'm telling you, అమ్మవారు ఆ కిల్లి తింటే అమ్మవారి నోరు ఎలా పండుద్దో మీ జీవితం అలా పండుద్ది. తథాస్తు. I'm telling you great result. కాకపోతే లోపలికి వెళ్ళి రెండు అరిచేతులు జోడించి శిరస్సు వంచి అమ్మగారికి అమ్మవారికి శరణాగతి వేడుకోవాలా, క్షమాభిక్ష కోరుకోవాలా, తల్లి నీ అనుగ్రహం కావాలని చెప్పి ఆరాటపడి మనం ఏదైతే ఛాలెంజ్ ఫేస్ చేస్తున్నామో, బాధపడుతున్నామో, బయటికి చెప్పలేని బాధ అమ్మే అన్నీ ఆమెకి తెలియనివి కాదు, అయినా సరే ఓపెన్గా అమ్మతో ఒకసారి మాట్లాడాలి. చాలామంది టెంపుల్స్కి వెళ్ళి ముందు కళ్ళు మూసేస్తారు. స్వామి అంత దూరంలో ట్రావెల్ చేసి వెళ్ళిందే అమ్మని చూడడానికి, అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది? నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను, గుడికి వెళ్తే ముయ్యాల్సింది కళ్ళు కాదు, ఈ పనికి మన ఆలోచనని మూసేసి చక్కగా స్వ చెత్త తీసి అమ్మవారిని చూడాలి, ఆ స్వరూపాన్ని చూడాలి.
ఆ చెక్ లిస్ట్ని పక్కకు పెట్టి
అమ్మవారి స్వరూపాన్ని చూసి అమ్మవారికి మనం ప్రాపర్గా శరణాగతి వేడుకోవాలి. తల్లి నా పరిస్థితి ఇలా ఉంది, నాకు నీ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు, నీ కటాక్షాన్ని ప్రసాదించు అని చెప్పి అమ్మని వేడుకొని ఒక ప్రకటన ఇవ్వాలి. తల్లి నాకు శక్తినివ్వు, నేను లోక కళ్యాణం కొరకు కొన్ని కార్యక్రమాలు చేస్తాను అని. మూగజీవులు, ఈ పేదవాళ్ళు, ఆకలితో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. లోక కళ్యాణం కొరకు కొన్ని కార్యక్రమాలు చేస్తాను అని చెప్పి అమ్మకి శరణాగతి వేడుకొని, క్షమాభిక్ష కోరుకొని, అనుగ్రహం కోసం ఆరాటపడి అమ్మవారికి ప్రేయర్ చేసి ఇంటికి వెళ్ళే లోపు ఇంట్లో ఎనర్జీస్ మారిపోతాయి. నాకు లక్షల టెస్టిమోనీస్ ఉన్నాయి, దీక్ష తీసుకొని చెప్తా ఉన్నా, లక్షల టెస్టిమోనీస్ ఉన్నాయి. Not only South India, across కంట్రీలో ఉన్న, గ్లోబ్లో ఉన్న చాలామంది తెలుగు వాళ్ళు ఈ రెమెడీ ఫాలో అయ్యారు.
సూపర్
ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటి అంటే, గురువుగారు అమ్మవారికి ప్రసాదం ఇచ్చామంతా బాగానే ఉంది, పంతులు గారు మళ్ళీ నాకు ఇచ్చేసారు, పట్టుకెళ్ళాలా వద్దా? కొంతమంది టెంపుల్స్లో అలా ఉంచేస్తారు, కొంతమంది ప్రసాదం కింద విచ్చిస్తారు.
ఇచ్చేస్తారు.
అప్పుడు మళ్ళీ డౌట్ కదా, ఏం చేయాలా అందులో?
తినొచ్చా?
అదే డౌట్.
<laughs>
జాజికాయ జాపత్రి తీసుకెళ్లి బీరువాలో పెట్టేయండి, మనీ అట్రాక్షన్ ఉంటుంది. ఆ తమలపాకు, లవంగాలు, యాలకులు హ్యాపీగా అమ్మవారు ప్రసాదం అని హ్యాపీగా తినచ్చు, ఆరోగ్యంగా కూడా ఉంటాం. అయ్యో నాకు ఇవ్వలేదని బాధొద్దు, అయ్యో నాకు ఇచ్చేసారని బాధొద్దు. ఇచ్చినా అమ్మవారు అనుగ్రహమే, ఇవ్వకపోయినా అనుగ్రహం అనుగ్రహమే.
అమ్మవారి అనుగ్రహం.
ఇది చెయ్యండి, ఇమ్మీడియట్ రిజల్ట్ వస్తుంది. అలానే కాదు, మీ జీవితంలో, మీ లైఫ్లో ఎటువంటి ఛాలెంజెస్ ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, క్వైరీస్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కామెంట్స్లో టైప్ చేయండి. నా పిఆర్ టీమ్ నా వరకు తీసుకొస్తారు. వాటి మీద కూడా ఈ మేనిఫెస్టేషన్, స్పిరిచువల్ స్టఫ్ని కనెక్ట్ చేస్తూ సొల్యూషన్ ఇవ్వడానికి మీ వైబ్రెంట్ శ్రీవంశీ గారు ఎప్పుడూ ఉంటారని it's my promise. అలానే అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి అని టైప్ చేయండి, ఇమ్మీడియట్గా అమ్మవారి ఆశీర్వాదాలు మీకు స్టార్ట్ అవుతాయి. మన అనుకున్న వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. అతి త్వరలో కలుద్దాం. అక్టోబర్ పన్నెండో తారీఖు నుండి జరగబోతున్న దైవ కార్యక్రమంలో కలుద్దాం. అంటిల్ then signing off. జై హింద్, జై భారత్, జై సనాతన ధర్మం. Thank you.
Thank you Vamsi గారు. సో చూసారు కదా ప్రదక్షిణలు, ఆ ప్రదక్షిణలో మనం ఎటువంటి తాంబూలాన్ని తీసుకొని వెళ్తామో క్లియర్గా వాటికి సంబంధించిన వస్తువులతో సహా చెప్పారు. అండ్ ఆ డౌట్కి కూడా చాలా క్లియర్ చేసేసారు. కాబట్టి ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. పదిహేను ప్రదక్షిణలు స్టార్ట్ చేయండి. అది ఎడం వైపు నుంచి ప్రదక్షిణలు స్టార్ట్ చేయడం మొదలు పెట్టండి. సో ఖచ్చితంగా ఆ సక్సెస్ మన ఇంట్లో ఉంటుంది. మన పాజిటివిటీ మన బాడీతో పాటు మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీకి బయటకు పంపించేసి కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా వంశీ గారి అపాయింట్మెంట్ కోసం, లేదు అంటే పర్సనల్గా కలవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. అండ్ అక్టోబర్ ట్వెల్త్ నుండి జరగబోతున్నటువంటి క్లాసెస్లో మీరు కూడా ఈ వన్ వీక్ క్లాసెస్లో వంశీ గారితో ట్రావెల్ చేయాలి అన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.